ఓం నమశివాయ. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము మొదలు. అంబరీషుని ద్వాదశీ వ్రతము. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినను తనివి తీరను. నాకు తెలిసినంతవరకు వివరింతును, ఆలకింపుము. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువలనను సూర్యచంద్రగ్రహణము సమయముందు స్నానగదులను చించను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణి నిజతత్వమును తెలిపడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దానధర్మములు చేయువారికి అంతే ఫలము కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికమగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక షట్కోపము నుండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికొక ఇతిహాసం కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడై ఆలకింపమని చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశీ వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండెడి వాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున కచ్చుటకు కోపస్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలెనని గాన తొందరగా స్నానము కేగి రమ్మనమని కోరెను. దుర్వాసుందుగల అంగీకరించి సమీపము గల నదికి స్నానముకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచున్నది. అందుచేత అంబరీషుడు తనలో తానిట్లనుకొనెను, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానంకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణుడు కాతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితినా ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమవును. ఈ ముని మహాకోప స్వభావము కలవాడు. ఆయన రాకుండా నేను భుజించిన నన్ను శపించును, నాకేమీ తోడుచున్నది. బ్రాహ్మణ భోజన అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడనగును. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనము చేసిన దుర్వాసునకు కోపము వచ్చును.
అదియునుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన యెడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించును, దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు, ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనం చేయుటయే ఉత్తమం. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి ఎగుట చేత నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశ గడియలలో భుజింపవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని ఇచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించిని. అందుకాయన అంగీకరించి నదికి స్నానమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచున్నది. బ్రాహ్మణుని వదిలి ద్వాదశ గడియల్లో భుజింపవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండలనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందిగా కోరెను. అంతటా ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రమును పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణకోటులు గర్భకుహరమునందు జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధానమును పచనము గావించి దేహేంద్రియాలకు శక్తి నసంగుచున్నాను. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలిల్లును. అదే చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపము చల్లార్చవలనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరముకు శక్తి కలుగు చేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దే దేవపూజ్యమైనవాడు. ఆ అగ్నిదేవుడు అందు సదా పూజించవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజన మిడుడని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్వా విశారదుడు, మహా తపశ్శాలియు, సదాచార సంపన్నుడును అయిన దుర్వాస మహాముని భోజనముకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణం కలుగును. దుర్వాసమునంతటి వానిని అవమానించి పాపము సంప్రాప్తము అని విశదీపరిచిరి. చతుర్వింశాధ్యాయ ఇరవై నాలుగో రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.